Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. రెండవ రాజులు ఇరవై అధ్యాయము ఐదవ వచనం. నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. ప్రార్థన ఎంత శక్తివంతమైనది అంటే ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చే శక్తి ప్రార్థనకుంది. ప్రార్థన దేవుని ఆలోచనను మార్చగలదు. ప్రార్థన దేవుని ప్రణాళికలను మార్చగలదు. ప్రార్థన దేవుని ఉద్దేశాలను మార్చగలదు. ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలించగలదు. ప్రార్థన ద్వారా ఎన్నో అద్భుతాలు జరగగలదు. అయితే మనం చేసేటువంటి ప్రార్థనలు త్వరగా దేవుని నుండి జవాబు పొందుకోవాలంటే మన ప్రార్థనలో ఏడు ప్రత్యేకతలు ఉండాలి. మొదటిది, కన్నీటితో ప్రార్థించాలి. నీ ప్రార్థన శక్తివంతంగా ఉండాలంటే దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తూ ప్రార్థించాలి. ఒక్క కన్నీటి బొట్టు దేవుని సింహాసనాన్ని కదిలిస్తుంది. కొన్నిసార్లు విస్తరించి ప్రార్థన చేయలేకపోయినా కన్నీటితో కూడినటువంటి మూలుగుకు దేవుడు జవాబిస్తాడు. కన్నీటితో దేవుని సన్నిధిలో ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి అని నీవు కార్చేటువంటి కన్నీటి మూలుగును దేవుడు తప్పకుండా చూస్తాడు. ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నిజంగా నీకు బాగుపడాలి, నిజముగా నీకు స్వస్థపడాలి, నిజముగా నీవు మేలు పొందాలి అనేటువంటి ఆశ గనక నీకున్నట్లయితే దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేయి. తప్పకుండా నువ్వు బాగుపడతావు, తప్పకుండా నువ్వు స్వస్థత పొందుతావు. రెండవదిగా తక్షణమే ప్రార్థించాలి. ఆ దినాల్లో హిజ్కియాకు మరణకరమైన రోగము సంభవించినప్పుడు, మరణ శాసనం గురించి హిజ్కియాకు తెలుపబడినప్పుడు, ప్రవక్త అయినటువంటి యెషయా హిజ్కియా దగ్గరికి వచ్చి మరణం గురించి నీ ఇంటిని చక్కబెట్టుకొని హెచ్చరించినప్పుడు హిజ్కియా సమయాన్ని వ్యర్థపుచ్చలేదు. యెషయా ప్రవక్త యొక్క హెచ్చరిక విన్న వెంటనే హిజ్కియా గోడ తట్టు తన ముఖము తిప్పుకొని కన్నీటితో పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తున్నాడు. సమయాన్ని వ్యర్థపుచ్చలేదు, తక్షణమే ప్రార్థిస్తున్నాడు. నిందించలేదు. నాకే ఎందుకు ఈ రోగం రావాలి, నాకెందుకు ఈ బాధలు, నాకెందుకు ఇంత కష్టం, దేవుని యొక్క సేవలో నేను ఎంత సేవకునికి ఉపయోగపడ్డాను, ఈ దేశం యొక్క ఉద్యమం కొరకు నేను ఎంత ప్రయాసపడ్డాను అని ఆలోచన చేస్తూ కూర్చోలేదు, ఏడవలేదు, నిందించలేదు, సనగలేదు, ఒక మూలకు కూర్చోలేదు. తక్షణమే స్పందించినాడు, వెంటనే ప్రార్థన చేసినాడు.
ఈరోజు నువ్వు ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైన దేవుని బిడ్డ, ఏదైనా సరే సమస్య నీ దగ్గరికి వచ్చినప్పుడు లేదా ఒక సమస్య నీకు తెలియపరచబడినప్పుడు నిందిస్తూ ఏడుస్తూ ఒక మూలను కూర్చోవద్దు. తెలియపరచబడినటువంటి సమస్య కొరకు తక్షణమే ప్రార్థించు. టైం వేస్ట్ చేసుకోవద్దు, సమయాన్ని వ్యర్థపుచ్చవద్దు. ప్రభు తప్పకుండా నీలో ఉన్నటువంటి ఆశను, ఆసక్తిని చూస్తాడు. నరులు ఆశ కలిగి యెహోవా ఇచ్చు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టడం మంచిదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆశ అవసరం. తక్షణమే ప్రార్థన చేస్తున్నావంటే నీవు ఆసక్తి కలిగి ఉన్నావు, దేవుని కార్యం కొరకు, దేవుని జవాబు కొరకు ఆశ కలిగి ఉన్నావు అని అర్థం. మూడవదిగా ఏకాంతంగా ప్రార్థించాలి. హిజ్కియా విషయం విన్న వెంటనే కంగారు పడలేదు. ప్రజలను సమకూర్చి నా కొరకు ప్రార్థన చేయండి అనలేదు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, దేవునికి దహన బలులను అర్పించండి అనలేదు. దైవజనులను, సంఘాన్ని సమకూర్చలేదు, పిలవలేదు. విషయం విన్న వెంటనే ఎలాగైనా సరే నేను బతికి తీరాలని హిజ్కియా హడావిడి చేయలేదు. దేవుని సన్నిధిలో ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నాడు. స్వయంగా తానే రంగంలోకి దిగినాడు. నీ జీవితంలో నీకు ఏదైనా సమస్య కలిగినప్పుడు స్వయంగా నీవే రంగంలోకి దిగాలి. నీవే దేవుని సన్నిధిలో ఏకాంతంగా ప్రార్థన చేయాలి. అంతేగాని వాళ్లకు ఎస్ఎంఎస్లు పెట్టినాను, వీళ్ళు ప్రార్థన చేస్తారు, ఆ సేవకునికి తెలియపరిచాను, వీళ్ళు నా కొరకు మొరపెడతారని చెప్పి నింపాదిగా నిబ్బరంగా కూర్చోడానికి వీల్లేదు. హిజ్కియా స్వయంగా తానే రంగంలోకి దిగినాడు. దేవా, నీ సన్నిధిలో నేనెట్లు నిందారహితుడనై నడుచుకున్నానో, నీతిగా నడుచుకున్నానో కృపతో జ్ఞాపకం చేసుకుని ఆయన నీ సేవ కొరకు, సేవలో నేను ఎంత ప్రయాసపడ్డాను, దేవుని సన్నిధిలో పరిచర్యలో ఎంత సహాయపడ్డాను ప్రభువా, దైవ సేవకుల కొరకు నేను ఎంత సహాయం చేశాను, సహాయకరంగా ఉన్నాను, నీ రాజ్య వ్యాప్తి కొరకు నేను ఎంత ప్రయాసపడ్డాను, నీ జ్ఞాపకపు చుట్టలో రాసుకున్నావు కదా, దయతో నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి అని దేవుని సన్నిధిలో ఏకాంతంగా ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థనకు త్వరగా జవాబిస్తాడు. నాలుగవదిగా యథార్థంగా ప్రార్థించాలి. యథార్థత అంటే ఏ పాపము చేయకుండా నీ ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుని సన్నిధిలో నీవు యథార్థంగా జీవిస్తే దేవునితో నీ సంబంధాన్ని, నీ సహవాసాన్ని నీవు పెంచుకోగలవు. దేవునికి నువ్వు ఇష్టకరంగా ఉండాలంటే పెద్ద పెద్ద పనులు చేయాల్సిన పని లేదు. యథార్థవంతులంటే ఆయనకెంతో ఇష్టం. నీ ప్రవర్తనలో నీవు యథార్థంగా ఉంటే దేవునికి నీ మీద ఇష్టం పుడుతుంది. ఒక వ్యక్తి ప్రార్థనకు దేవుడు త్వరగా జవాబు ఇవ్వాలి అంటే, ఒక వ్యక్తి ప్రార్థన దేవుడు ఆలకించాలి అంటే ఆ వ్యక్తి ప్రవర్తన దేవునికి నచ్చాలి. నీవు యథార్థంగా ఉన్నప్పుడు, నీ ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉన్నప్పుడు దేవుడు నీ మీద దృష్టి ఉంచి నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు.
నీలో యథార్థత ఉంటే చాలు, దేవునికి నీ మీద ఇష్టం పుడుతుంది. అప్పుడు ఆయన నీ ప్రార్థనపై దృష్టి ఉంచి నీకు జవాబిస్తాడు. ఐదవదిగా సత్యమును అనుసరించి ప్రార్థన చేయాలి. సత్యం అంటే దేవుని వాక్యమే సత్యము. దేవుని వాక్యానుసారముగా అనుసరించి ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యానుసారంగా నడిచినప్పుడు మన ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. దేవుని సన్నిధిలోని వాక్యం చదువుతున్నప్పుడు ఒక వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడితే వెంటనే దానికి విధేయత చూపాలి. నీవు ప్రార్థన చేయుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చినడలా నీవు వెంటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత తిరిగి నీ అర్పణం అర్పించుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని సన్నిధిలో నువ్వు జవాబు కొరకు కనిపెడుతూ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఏదైనా నీకు జ్ఞాపకం చేసినప్పుడు దొంగిలించినవి ఇచ్చివేమను, గాయపెట్టిన వాళ్ళను వెళ్ళి క్షమాపణ కోరమను, ఏదో ఒకటి వాక్యం ద్వారా దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు వాక్యానికి వెంటనే విధేయత చూపేటువంటి వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము ఎప్పటికైనా గతించిపోతుంది. దేవుని యొక్క వాక్యమే శాశ్వతంగా నిలిచేది. దేవుని వాక్యానికి మనం విధేయత చూపిస్తే మన ఆయుష్ పెరుగుతుంది. దేవుని వాక్యం యొక్క శక్తి మన రక్తం మీద పనిచేస్తుంది. అది మనలోనికి స్వస్థత వరాన్ని తీసుకొస్తుంది. దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ జీవించే వారి ఆయుష్ పెరుగుతుంది. ఆరవదిగా దేవుని దృష్టికి అనుకూలముగా జరిగిస్తూ ప్రార్థించాలి. దేవుని దృష్టికి అనుకూలమైనది ఏంటి అంటే, అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతికి రాసిన పత్రికలో ఒక మాట అన్నాడు. సంపూర్ణ మాన్యతయు భక్తిని కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము ప్రజలందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనము చేయ చేయాలి అని. దేవుని దృష్టికి ఇది అనుకూలమై ఉన్నది. ఎందుకు దేవుడు హిజ్కియా ఆయుష్ను పెంచాడు అంటే, హిజ్కియా తన దేశం కొరకు, ప్రజల కొరకు, దేశ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన చేసేవాడు. ప్రభుత్వ యంత్రాంగం కొరకు, దేశం కొరకు, ప్రజలందరి కొరకు మనము తప్పకుండా విజ్ఞాపన చేయాలి. ప్రభుత్వ యంత్రాంగంలో ఉండేటువంటి వాళ్ళందరూ విశ్వాసులై ఉండకపోవచ్చు, కానీ వారి ఆలోచన కొరకు, వారు తీసుకున్నటువంటి నిర్ణయాల కొరకు, వారు తీసుకునే తీర్మానాల కొరకు, అవి దేశానికి క్షేమంగా, ప్రజలకు క్షేమంగా ఉండేటట్లు వారి ఆలోచన కొరకు ప్రార్థించాలి. వారి మారు మనసు కొరకు మనం ప్రార్థించాలి. ప్రతి అధికారము దేవుని వలన మనుషులకు వచ్చేదే కాబట్టి అధికారులను దూషించరాదు. ఏదైనా సరే దేవుని సన్నిధిలో వారి ఆలోచనల కొరకు మనం తప్పకుండా ప్రార్థించాలి. రాష్ట్రం కొరకు, దేశం కొరకు, ప్రభుత్వం కొరకు, అధికారుల కొరకు, ప్రజల కొరకు, దేశమంతటి కొరకు, వారి క్షేమం కొరకు మనం ఎంతో ప్రార్థించాలి. ఇతరుల కొరకు మనం కార్చే కన్నీరు, ఉండేటువంటి ఉపవాస ప్రార్థనను దేవుడు ఎప్పుడు కూడా వ్యర్థం కానియడు. వారిని బాగు చేయడమే కాకుండా వారి కొరకు ప్రేమతో ప్రార్థన చేసేటువంటి మనల్ని కూడా దేవుడు దృష్టించి మనలను దేవుడు తనకు బహుప్రియులుగా ఎన్నుకొని మనలను, మన బిడ్డలను ఎంతో ఆశీర్వదిస్తాడు. దేవునికి అనుకూలమైన పనులు మనం చేసినప్పుడు మన కుటుంబం ఆశీర్వదించబడుతుంది.
ఏడవదిగా దేవుని కృపను వేడుకుంటూ మనం ప్రార్థన చేయాలి. కృప అంటే అర్హత లేని వారికి దేవుడిచ్చే దయ అని అర్థం. దేవుని దయ కొరకు, ఆయన కృప కొరకు మనం వేడుకోవాలి. జీవించే అర్హత నాకు లేకపోయినా, బ్రతికే అర్హత నాకు లేకపోయినా, నాపై నీ కనికరం ఉన్నది కాబట్టి, నీ కృప ఉన్నది కాబట్టి తండ్రి నేను బ్రతకగలుగుతున్నాను తండ్రి అని హిజ్కియా గ్రహించినాడు. మరణం నుండి తప్పించబడాలి అంటే తన స్వనీతి సరిపోదు, దేవుని యొక్క కృప మాత్రమే నన్ను మరణం నుండి తప్పించగలదు అని హిజ్కియా గ్రహించి దేవుని కృపను గుర్తించి ఆయన కృప కొరకు కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మన ప్రార్థనలకు త్వరగా జవాబు ఇవ్వాలి అంటే మన చేసేటువంటి ప్రార్థనలో ఈ ఏడు ప్రత్యేకతలు తప్పకుండా ఉండాలి. ఈ ఏడు ప్రత్యేకతలను మనము కలిగి ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థనలు వ్యర్థముగా పోనీయడు. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలంలో నాయన మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్యములకై నీకు వందనాలు ప్రభువా. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేస్తున్నారు. ఈ వాక్యం వింటున్నటువంటి మీ ప్రియ బిడ్డల్లో ఎంతమంది అస్వస్థతగా ఉన్నారు, ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారు, ఎంతమంది అప్పు సమస్యలతో ఉన్నారు, ఎంతమంది భవిష్యత్తును గురించిన బెంగతో ఉన్నారు, ఎంతమంది తండ్రి కృంగిపోయి ఉన్నారో వారందరూ గార్చే కన్నీరు నువ్వు చూచే దేవుడు నాయన. కన్నీళ్లు విడడం నువ్వు చూస్తున్నావు కాబట్టి మనుషులు ఈ రోజు వరకు నెమ్మదితో ఉండగలుగుతున్నారు. బాగు చేస్తానని వాగ్దానం ఇస్తున్న దేవానికి స్తోత్రాలు. మా కన్నీటి ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు నాయన. అయితే ఈ ఏడు ప్రత్యేకతలు మేము కలిగి ఉన్నప్పుడు మా ప్రార్థనలు త్వరగా జవాబు పొందుతాయని మీరు సెలవిస్తున్నారు. కాబట్టి ఏకాంతంగా ప్రార్థించాలి, కన్నీటితో ప్రార్థించాలి, తక్షణమే ప్రార్థించాలి, యథార్థంగా జీవిస్తూ ప్రార్థించాలి, నీ వాక్యమును అనుసరిస్తూ ప్రార్థించాలి, నీ దృష్టికి అనుకూలముగా నడుస్తూ ప్రార్థించాలి, నీ కృప కొరకు వేడుకోవాలి. నా ప్రియమైనటువంటి ప్రభువా, ప్రతి బిడ్డను మీరు దర్శించండి, వాక్యమునకు విధేయత చూపుటకు సహాయం చేయమని నా తండ్రి మీరే కరుణ చూపించమని, దయతో నా ప్రార్థన ఆలకించమని సర్వశక్తిగల క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా, రక్షణ పొందే విధంగా, ప్రజలు దీవించబడే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఆయన రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. నరకం నుండి నీ ఆత్మను రక్షించగల సమర్థుడు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు మాత్రమే. ఆయన నీ కొరకు కలువరి శిలువలో తన రక్తాన్ని గార్చి నీ కోసము బలియాగమైపోయినాడు. ఆయన రక్తంలో కడుగబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది. నిన్ను పరలోక రాజ్య వారసునిగా చేయాలనేదే దేవుని యొక్క వాంఛ. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను తృణీకరించవద్దండి. ప్రభు ఆహ్వానాన్ని మన్నించండి. ప్రభు తప్పకుండా మీ ఆత్మను రక్షిస్తాడు.
దయచేసి దేవుని బిడ్డలారా, రాకడ సమీపంగా ఉంది. సమయాన్ని వ్యర్థపుచ్చుకోవద్దండి. దేవుడిచ్చే దేవుడిచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.